ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గణేశ పురాణం అరవై రెండవ అధ్యాయము. దుర్యోపాఖ్యానం. ఆ తరువాత పై కథా కథనాన్ని బ్రహ్మ ముఖ కమలం నుంచి మకరందంలా గ్రోలి ఆస్వాదిస్తున్న కృతవీర్యుని తండ్రినితో ఇలా అన్నాడు. ఓ చతురానన, కృష్ణపక్ష చతుర్థి నాడు చంద్రోదయ సమయంలో గజాననుని ఆరాధించి ప్రసాదమును భుజించుట వలన అనంత ఫలము కలుగుతుందని, అది సకలార్థప్రదమని చెప్పావు. అయితే ఆనాడు గజాననునికి ప్రీతిపాత్రమైన దుర్వాంకుర సమర్పణ వల్ల ఎలాంటి ఫలితం కలుగుతుందో అది కూడా దయతో వివరించు. గణనాథునికి దుర్వాంకురము ఎందువల్ల అత్యంత ప్రీతిపాత్రమైనది? ఆ వివరం కరుణతో తెలియజేయి. జిజ్ఞాసువైన అతడి మాటలకు బ్రహ్మ ఎంతో సంతసించి ఇలా మధురంగా జవాబిచ్చాడు. ఓ రాజా, దుర్వాంకురం గణేశునికి ఏల ప్రియమో, అలా సమర్పిస్తే కలిగే ఫలమేమిటో చెబుతాను విను. పూర్వం దక్షిణ దేశంలో అవంతి అను పేరుగల నగరం ఉండేది. సులభుడవే సులభుడనే పేరుగల రాజు ఆ నగరాన్ని పరిపాలించేవాడు. అమిత పరా పర అమిత పరామ్రోపేతుడు, సకల సద్గుణ సంపన్నుడవై సంపన్నుడైన ఆ రాజు సకల శాస్త్రాలకు నిధి వంటి వాడై, వేదార్థమంతటినీ తెలుసుకున్నవాడై ప్రజానురంజకంగా పాలించేవాడు. ఈతడు గజాననుని పట్ల అమితమైన భక్తితో అనునిత్యం పూజాధికాలు సల్పేవాడు. సముద్రం అన్న పేరుగల ఆ రాజు పత్ని అత్యంత సౌందర్యంతో పాటు రాజుకు అన్ని విధాలా తగినదై పతివ్రతాధర్మం నెరుపుతూ దేవ బ్రాహ్మణ అతిథి పూజా తత్పరురాలై ఉండేది. ఒకనాడు ఆ రాజ దంపతులు ఇరువురు పురాణ శ్రవణాసక్తులై తమ మందిరంలో కూర్చుని ఉండగా అక్కడికి మధుసూదనుడనే పేరుగల బ్రాహ్మణుడు వచ్చాడు. ఆ బ్రాహ్మణుడు నిరంతర దైవచింతాపరాయణుడు, దరిద్రుడు కావటం చేత చిరిగిన వస్త్రం ధరించి బట్ట ధరించినా ధరించనట్లు ఉన్నాడు. అట్టి బ్రాహ్మణుడు భిక్షార్థమై వచ్చి ఉండగా రాజు అతనికి నమస్కరించి గట్టిగా పరిహసించాడు. దానికి ఆ బ్రాహ్మణుడు కోపంతో మండిపడి, ఓ రాజా, మదాంధుడవై అర్ధినై వచ్చిన నన్ను చూసి పరిహసించావు కనుక ఎల్లప్పుడూ నాగలి చాలుకు కట్టబడ్డ వృషభానిపై భూమి దున్నుతూ దుఃఖిస్తుందువుగాక అంటూ శపించాడు. ఆ మాటలకు ప్రక్కనే ఉన్న రాజపత్ని అయిన సముద్ర క్రోధపరవశురాలై, ఓయి బ్రాహ్మణోత్తమ, నీవు అవివేకంతో రాజని కూడా చూడకుండా నా భర్తని శపించావు కనుక నీవు కూడా ఉచితానుచితాలను మరిచి సర్వము భక్షించే కంచరగాడిదపై జన్మింతువుగాక అంటూ ప్రతిశాపమిచ్చింది. అప్పుడు ఆ మధుసూదనుడు ఆ మాటలను విని ఇలా మండిపడ్డాడు. ఓసి స్త్రీవైన నీవు శపించబడరాని దానవైన చండాలురాలువై దారిద్ర బాధతో అభక్ష్యములను భక్షిస్తూ దౌర్భాగ్యురాలవవుదువుగాక అంటూ ఆ సముద్ర అనే రాజపత్నికి కూడా శాపమిచ్చాడు. ఇలా ఒకరికొకరు శాప ప్రతిశాపాలను ఇచ్చుకుని దుర్లభమైనట్టి మానవ దేహాలను త్వజింపవైచారు త్వజించి వైచారు. సులభుడు తక్షణమే నాగలి దున్ను ఎద్దుగా మారాడు. విప్రశాపం చేత వానికి క్షణకాలమైన విశ్రాంతి లేక దుఃఖించసాగాడు. ఇక మధుసూదనుడు కంచరగాడిది అయి పుట్టాడు. రాజపత్ని అయిన సముద్ర దుష్టురాలు ప్రాణిహింసకురాలై చండాల స్త్రీ అయి దరిద్రం ఓలలాడే చోట జన్మించింది. ఇలా ఉండగా చండాల స్త్రీ అయిన ఆమె ఒకనాడు తానుండే గ్రామానికి దక్షిణ దిక్కుగా సంచారం చేస్తూ అక్కడ ఉన్న ఒక అద్భుతమైన గణేశుని ఆలయాన్ని చూసింది. ఆ ప్రదేశము అనేక రకాలైన వృక్షాలతోనూ లతలతో లతలతోనూ రకరకాల పక్షిగణముల చేత విరాజితమై ఉన్నది. ఆ గణేశ మందిరంలోకి అనేక మంది మహామహులైన యోగి పుంగవులు నియమబద్ధులై గణేశ మంత్రానుష్ఠానానికై విచ్చేసేవారు. ఇలా ఉండగా ఒకానొకప్పుడు భాద్రపద శుక్ల చతుర్థి సంప్రాప్తమైంది. ఆ రోజు ప్రతి ఇంటిలోనూ గణేశ మందిరాలను నిర్మించి అత్యంత శ్రద్ధాభక్తులతో ప్రజలంతా గణేశుని అర్చించసాగారు. ఆ రోజు ప్రళయకాలం లోపలే లోపలే భీకరమైన వాన కురియసాగింది. ఆ వర్షపు దాటికి తట్టుకోలేని ఆ చండాలి ఏ ఇంటిలోకి వెళ్ళినా ఆ ఇంట్లో వాళ్ళు తరిమివేయసాగారు. చివరికి చేసేది లేక చేతిలో అగ్గి అగ్గి పుచ్చుకొని ఆమె ఆ గణేశుని దేవాలయం చెంతకు చేరుకున్నది. అక్కడ వారు కూడా ఆమెను తరిమి కొట్టబోగా కొందరు సాధు పుంగవులు అక్కడ వారిని నివారించారు. చలిబాధ కోర్వలేక గడ్డితో చలిమంట వేసుకుని ఆమె చలి కాచుకొనసాగింది. అలా చేస్తుండగా ఒక దుర్వా దుర్వాంకురము గాలికెగిరి గజానుని మూర్తిపై పడింది. ఆ కంచరగాడిద కూడా వర్షపు బాధ కోర్వలేక గుడిని చేరుకున్నది. వృషభము కూడా నాగలి నుండి విడివిడి దైవవశాత్తు గుడికి చేరుకున్నది. ఆ గాడిద వృషభము కూడా ఆ చండాలి మంట వేసుకోవడానికి తెచ్చుకున్న గరికను తినసాగాయి. ఇంతలో జనులంతా విశ్రాంతిగా పడుకున్నాక వాటి మధ్య పోరు మొదలైంది. అలా పెనుగులాడుతున్న వాటి నోటి నుండి కూడా దుర్వాంకురములు ఎగిరి గజానుని మూర్తిపై పడినవి. అందుచేత గజానుడు సంతుష్టుడైనాడు. అప్పుడు ఆ చండాలి దేవతా సన్నిధికి పోట్లాడుతున్న ఆ రెండు జంతువులను తానొక దండాన్ని చేతబూని చావమోదింది. అక్కడ ఉన్న అక్కడ ఉన్న ప్రసాదాన్ని తాను పూర్తిగా తినేసింది. ఆ పశువుల డెక్కల చప్పుళ్ళు విన్నవారు నిద్ర నుంచి మేలుకుని పిడిగుద్దులతోనూ మోచేత పోట్ పోట్లతోనూ వాటిని వెలుపలకు తరిమారు. ఆ చండాలిని కూడా రాళ్లతో కొట్టి తరిమారు. అవి తమ అసువులు బాసినవి. వారిని తీసుకుని వెళ్ళుటకు గణేష దూతలు అక్కడికి వచ్చారు. వారిని చూసి అక్కడ వారు ఎంతో కాలాన్నుంచి అనుష్ఠానం చేస్తున్న మాకెవరికీ లభించిన దివ్యానుగ్రహం వీరికి ఎలా ఇంత త్వరగా ప్రాప్తమైంది? అదేమిటో మాకు సెలవియ్యండి. విరక్తులమై నిరాహారులమై అనుష్ఠానమన మొనరిస్తున్న మాకు గణేశానుగ్రహం ఎలా సంప్రాప్తమవుతుందో దయచేసి చెప్పండి అంటూ ఆ గణేష దూతలను అర్థించారు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనాఖండంలోని దూర్వోపాఖ్యానం అనే అరవై రెండో అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ గణేశాయ నమః.